సాయి పల్లవికి ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆమెకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. sai pallavi నటనకు, డాన్సులకు ఆడియన్స్ ఫిదా అవుతారు. కాగా ఓ అభిమాని సాయి పల్లవికి పబ్లిక్లో ముద్దు పెట్టగా సదరు వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. తండేల్ మూవీతో సూపర్ హిట్ ఖాతాలో వేసుకుంది sai pallavi. దర్శకుడు చందు మొండేటి తెరకెక్కించిన ఎమోషనల్ లవ్ డ్రామా తండేల్ ప్రేక్షకాదరణ పొందుతోంది. నాగచైతన్యను పరాజయాల నుండి తండేల్ బయటపడేసింది. తండేల్ మూవీ కలెక్షన్స్ 100 కోట్లు దాటేశాయి. ఈ మేరకు నిర్మాతలు అధికారికంగా పోస్టర్ విడుదల చేశారు. గీతా ఆర్ట్స్ బ్యానర్లో అల్లు అరవింద్ తండేల్ చిత్రాన్ని నిర్మించారు. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించారు. sai pallavi తన అద్భుత నటనతో మరోసారి అభిమానుల మనసులు దోచేసింది. తండేల్ విజయానికి ఆమె నటన కీలకమైంది. కాగా తండేల్ మూవీ ప్రమోషన్ ఈవెంట్లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఓ మహిళా అభిమాని సాయి పల్లవికి ముద్దు పెట్టింది. సాయి పల్లవితో మాట్లాడిన సదరు అభిమాని వెళ్లే ముందు చేతి మీద ముద్దు పెట్టింది. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. సదరు వీడియోకి బాషా మూవీలో రజనీకాంత్ వీడియో జోడించి ఓ రేంజ్లో ఎలివేట్ చేస్తున్నారు. సాయి పల్లవికి హీరోలకు సమానమైన ఇమేజ్ ఉంది. ఆమెను అభిమానులు విపరీతంగా ఆరాధిస్తారు. తమిళంలో కంటే కూడా సాయి పల్లవికి తెలుగులో పెద్ద మొత్తంలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సాయి పల్లవికి ఉన్న టాలెంట్తో పాటు ఆమె వ్యక్తిత్వం, ఎంచుకునే పాత్రలు ఫాలోయింగ్ తెచ్చిపెట్టింది. sai pallavi గ్లామరస్ రోల్స్ చేయదు. ఎన్ని కోట్లిచ్చినా ప్రాధాన్యత లేని పాత్రల్లో నటించదు. హీరో ఎవరైనా కానీ తన పాత్రకు తగిన ప్రాధాన్యత ఉంటేనే నటిస్తుంది. అలాగే sai pallavi వ్యాపార ప్రకటనల్లో నటించదు. తాను నమ్మని విషయాన్ని ప్రచారం చేయనని sai pallavi చెబుతుంది. త్వరలో sai pallavi బాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది. రణబీర్ కపూర్కి జంటగా రామాయణం మూవీ చేస్తుంది. ఈ భారీ ప్రాజెక్ట్ 2-3 భాగాలుగా విడుదల కానుందని సమాచారం. కెరీర్లో మొదటిసారి sai pallavi సీత పాత్ర చేస్తోంది. రణబీర్ కపూర్ రామునిగా నటిస్తున్న సంగతి తెలిసిందే.